హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే రెండో శుక్రవారము, శ్రావణ శుక్రవారము, రెండో శుక్రవారం మనందరికీ తెలుసు. అలాగే ఈరోజు టీచర్ కాలనీ గణేష్ నగర్ దేవాలయంలో కుంకుమ పూజ జరిగిందండి. ఈరోజు కుంకుమ పూజ 108 కలశాలతోని, 108 ప్లేట్తోని, అలాగే 108 మహిళలతోనైతే ఈరోజు అయితే పూజ అయితే జరిగిందండి. ఈరోజు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ పూజలో నేను కూడా పాల్గొనుకున్నా అండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ అమ్మవారి ఆశీర్వాదం మీ మీద తప్పకుండా ఉంటుందండి. అలానే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటా అండి. అలానే ఈ దేవాలయంలో అయితే ఏ పూజ చేసినా చాలా చక్కగా జరుగుతుందండి. చాలా నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ కలిసి, అందరూ కాలనీవాసి అందరు కలిసి అయితే కలిసి మలిచి చాలా చక్కగా అయితే పూజ చేసుకుంటారండి. ఈరోజు ఏ రోజు పూజ జరిగినా కూడా లలిత పారాయణము, హనుమాన్ చాలీసు ఇవన్నీ ఏ రోజైనా చాలా చక్కగా ఏ పూజ చేసినా కూడా చాలా చక్కగా రంగరంగ వైభవంగా జరుగుతుందండి దేవాలయంలో. అందరూ చాలా మంది అయితే పాల్గొనుకుంటారండి దేవాలయంలో. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అన్ని పూజలు నేను అన్నిటికీ పాల్గొనుకుంటాను. నాకైతే చాలా ఆనందం అనిపిస్తుందండి. ఆ పూజ చేయడం కూడా మనకు అదృష్టం కూడా ఉండాలండి. అందరిలా కలవడం ఇంతమందిలా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అందరిలా కలిసి నేను పూజ చేస్తుంటే నాకైతే నిండు మనసుతో నేనైతే చెప్తాను, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే మనందరికీ పూజ చేసుకొని అందరూ పసుపు బొట్టు అందరు సమర్పించుకుంటారండి. అలా అందరూ కలిసి మలిచి అందరూ ఆనందంతో నవ్వుకుంటా చాలా బాగుంటారండి అందరూ. నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి. పసుపు బొట్టు ఇవ్వడము, అందరూ కలిసి మలిచి ఉండడము చాలా మంచిగా అనిపిస్తుందండి నాకు. అలానే ఈ దేవాలయంలో లక్ష్మీ అమ్మవారికి కూడా 108 శారీస్ కూడా సమర్పించారండి అమ్మవారికి. 108 మహిళలు తీసుకొచ్చి అమ్మవారికి అయితే సమర్పించారండి. చాలా ఆనందం అనిపిస్తుందండి అన్నీ చూస్తుంటే. అలానే మీ అందరూ సపోర్ట్ నాకు తప్పకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరికీ నమస్తే.